నెల్లూరు రాజకీయాల్లో తనదైన మార్కుతో వార్తల్లో నిలిచే mla kotamreddy sridhar reddy ఇప్పుడు తన అభిమానులకు, కార్యకర్తలకు మరో కీలక సూచన చేశారు. తాను పాల్గొనే కార్యక్రమాల్లో ఎక్కడా హంగు ఆర్భాటాలు వద్దన్నారు. అలాగే తన కార్యక్రమాలలో ఎక్కడైనా ఫ్లెక్సీలు కట్టినా, బొకేలు, శాలువాలు ఇచ్చినా, టపాసులు కాల్చినా ఆ కార్యక్రమానికి హాజరు కానని తేల్చి చెప్పేశారు. రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు ఎక్కడ పడితే అక్కడ కట్టడం వల్ల ప్రజలకు, చిన్న వ్యాపారస్తులకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని కోటంరెడ్డి తెలిపారు. కాబట్టి తన కార్యక్రమాలలో ఫ్లెక్సీలు, బొకేలు, శాలువాలు తెచ్చే బదులు 10 మందికి అన్నం పెట్టే అన్న క్యాంటీన్లకు విరాళం ఇవ్వాలని పిలుపునిచ్చారు.
దాదాపు 70 లక్షల రూపాయల వ్యయంతో సూర్య నమస్కారాల ఆ యొక్క చిత్రాల ఏర్పాటు మొత్తం కూడా. ఎందుకనంటే నెల్లూరు నగరంలో నగరం ఒక మంచి నగరంగా, ఆహ్లాదవంతమైన నగరంగా, ప్రజలకు సంతోషాన్ని ఇచ్చే నగరంగా, బయట ప్రాంతాల నుంచి మన ప్రాంతానికి అతిథులు వచ్చినప్పుడు సుందరీకరణ ఏదైతే ఉందో అది నగరానికి చాలా గౌరవం. అందుకే నెల్లూరు నగరాన్ని పూర్తిగా సుందరీకరణ చేయాలని ఆ యొక్క దానిలో భాగంగా 70 లక్షల రూపాయల వ్యయంతో ఇక్కడ ఈ యొక్క సూర్య నమస్కారాల ఆ యొక్క ప్రతిమల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు స్థానిక సిపిఎం పార్టీ నాయకులు కొన్ని సూచనలు చేశారు. సిపిఎం పార్టీ నాయకులు చేసిన సూచనలు కూడా పూర్తిగా పరిగణలో తీసుకుంటామని, ఇంకా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి 3 నెలలు కాకముందే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక పెద్ద ఎత్తున జాతరను తలపించే రీతిలో అభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతూ ఉన్నాయి. దీనికి ప్రజలందరి సహకారం కూడా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను. ఇక అతి ముఖ్యమైన విషయం, నెల్లూరు నగరానికి మంచి మేలు చేసే అంశం ఏమిటంటే నగరంలో అడ్డగోలుగా ఫ్లెక్సీల ఏర్పాటు. ఈ యొక్క ఫ్లెక్సీల ఏర్పాటు 90% రాజకీయ నాయకుల ఫోటోలతో, అంటే మా అందరి ఫోటోలతో, వివిధ పార్టీ ఫోటోలతో ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా ఫ్లెక్సీల నిర్మాణం. వ్యాపార సంస్థలు కూడా ఇష్టారీతిన ఫ్లెక్సీలు అడ్డగోలుగా కట్టడం, ఇది నగరానికి అందం చేకూర్చదు, నగరానికి మేలు చేయదు, ప్రజలు కూడా విసుక్కునే పరిస్థితి. ఎందుకంటే ప్రజలు ఉద్యోగాల కోసమో, వ్యాపారాల కోసమో, బిడ్డల స్కూళ్ళలో చేర్చేదానికోసమో వీధుల్లోకి వస్తే వచ్చినప్పటి నుంచి రకరకాల దగ్గరలా అడ్డగోలుగా ట్రాఫిక్ ఇబ్బంది పరిచే రీతిలో రాజకీయ నేతల ఫ్లెక్సీలు ఏర్పాటు. ఒక ఆయన పులి బొమ్మ వేసుకుంటాడు, పులి మీద ఇట్లా అంటూ ఉంటాడు. ఇంకొక ఆయన సింహం బొమ్మ వేసుకుంటాడు, సింహాన్ని ఇట్టా తడుతూ ఉంటాడు. ఆ పులిని సింహాన్ని, నిజమైన పులిని సింహాన్ని తవిడితే అప్పుడేందో పరిస్థితి తెలుస్తుంది. ఒక ఆయన అద్దాలు ఇటు పెట్టుకుంటాడు, పెట్టుకొని బాస్ is back అంటాడు. ఇంకొక ఆయన ఇట్లా పెట్టుంటాడు, ఇంకొక ఆయన సెల్ ఇట్టు మాట్లాడుతుంటాడు. నెల్లూరు నగరంలో అనేక చోట్ల కార్పొరేషన్ బోర్డులు ఉన్నాయి. ప్రజలకి ఇబ్బంది కలగని రీతిలో కొన్ని పాయింట్లు కార్పొరేషన్ అనుమతి ఇచ్చింది. ఎవరైనా ఫ్లెక్సీలు వేసుకోవాలంటే అక్కడ వేసుకుంటే ప్రజలకు పెద్ద ఇబ్బంది లేదు. కానీ అడ్డగోలుగా రోడ్డంతా ఇష్టారీతిగా ఫ్లెక్సీలు కట్టేసి, మరీ ముఖ్యంగా రాజకీయ నేతల ఫ్లెక్సీలు కట్టేసి ఇది ఇబ్బందికర పరిస్థితి. నేను ఒక్కసారి అందరూ గుర్తు చేస్తున్నా, 10 ఏళ్ల ముందు ఆ రోజు నేను ఎమ్మెల్యే అయిన కొత్తల్లో, అధికార పార్టీ ఎమ్మెల్యే కూడా కాదు, రాజరాజేశ్వరి గుడిలో ఆ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చాలా స్పష్టంగా చెప్పా, దేవాలయాలకి, దర్గాలకి, మసీదులకి, చర్చీలకి ప్రజలు వచ్చేది ఆధ్యాత్మిక భావనతో వస్తారు. ఆధ్యాత్మిక భావనతో వాళ్ళు వచ్చేటప్పుడు దేవస్థానాల వద్ద, దర్గాల వద్ద, మసీదుల వద్ద, చర్చిల వద్ద, ప్రార్థనా మందిరాల వద్ద ఇష్టారీతిగా రాజకీయ నేతల ఫ్లెక్సీలు వద్దు, నేనే శ్రీకారం చుట్టా, దయచేసి అందరూ సహకరించమన్నా నరసింహకొండ దేవస్థానంలో నాకు కట్టిన ఫ్లెక్సీల్ని నేనే చించివేశాను. అక్కడి నుంచి 10 ఏళ్ల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందరూ సహకరించారు. ఆనాడు నేనున్నటువంటి పార్టీ సహకరించింది, అధికార పార్టీ సహకరించింది, ఆ తర్వాత అన్ని పార్టీలు సహకరించాయి. ఎట్టకేలకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దేవస్థానాల వద్ద, ప్రార్థనా మందిరాల వద్ద ఏదైతే ఈ రాజకీయ ఫ్లెక్సీల లేకుండా చేయడం జరిగింది. అదే రీతిలో ఇటీవల గవర్నర్ గారి పర్యటన సందర్భంగా గవర్నర్ గారు రాక కోసం ఎదురు చూస్తూ మేము గెస్ట్ హౌస్లో కూర్చున్నప్పుడు పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా మొన్నటిదాకా కందుకూరు సబ్ కలెక్టర్గా పనిచేసిన విద్యాధరి గారు, వీళ్ళందరి ముందు నేను మంత్రి నారాయణ గారికి ఒక ప్రతిపాదన పెట్టా. ఏమిటా ప్రతిపాదన అంటే, అన్న నగరంలో అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, గతంలో కూడా మీరు చేశారు, మళ్ళీ కూడా చేయగలుగుతారు. మాకు కూడా సంతోషం మీరు మున్సిపల్ శాఖ మంత్రి కావటం. నగరాన్ని సుందరీకరణ చేస్తూ ఉన్నాం. కానీ రాజకీయ ఫ్లెక్సీలు, వ్యాపార సంస్థల ఫ్లెక్సీలు ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద, ఇళ్ల ముందు, వ్యాపార సంస్థల ముందు, పాపం చిన్న చిన్న షాపులు పెట్టుకో ఉంటారు. ఆ షాపుల ముందు జనవరి 1 గడిత్రి, సంక్రాంతి గడిత్రి, క్రిస్మస్ గడిత్రి, ఆగస్టు 15 గడిత్రి, వినాయక చవితి గడిత్రి, బర్త్డేలు ఎంట్రీ, నాయకులు స్వాగతం ఎంట్రీ, ఆ యొక్క వ్యాపార సంస్థల ముందు ఫ్లెక్సీలు కట్టి వాళ్ళ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా పోవటం మరొకటి లేదు, ఇబ్బందే. అందుకే నేను మూడోసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నా ఫ్లెక్సీలు కొన్ని కట్టిన వ్యాపార సంస్థల ముందు నేను మా వాళ్ళ చెప్పి ఇప్పించా, మీరు ఒక కఠిన నిర్ణయం తీసుకోండి, ఇందుకోసం అన్ని రాజకీయ పార్టీలని పిలవండి, అధికారులను పిలవండి, నెల్లూరు నగరంలో రాజకీయ ఫ్లెక్సీలని ఎక్కడ పడితే అక్కడ బోర్డులు ఇచ్చున్నారు కార్పొరేషన్ అధికారులు, దాని మీద కట్టుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఎక్కడ పడితే అక్కడ వ్యాపార సంస్థల ముందు వ్యాపారాలకు ఇబ్బంది కలిగే రీతిలో, నడి రోడ్ల మీద ప్రజలకు ఇబ్బంది కలిగే రీతిలో, చిరు వ్యాపారస్తుల్ని ఇబ్బందులు పెట్టే రీతిలో ఈ రాజకీయ ఫ్లెక్సీలు కట్టవద్దు, కట్టించవద్దు, అనుమతించవద్దు అని చెప్పడం జరిగింది. మంత్రి పొంగూరు నారాయణ గారు కూడా ఏదైతే దాన్ని సానుకూలంగా తీసుకున్నారు, అక్కడికక్కడే అధికారులని ఆదేశించారు. ఆ సాయంత్రం కూడా మంత్రి పొంగూరు నారాయణ గారు మాట్లాడుతూ రూరల్ mla kotamreddy sridhar reddy గారి నిర్ణయాన్ని నేను స్వాగతిస్తున్నానని చెప్పని ఆదేశాలు జారీ చేశారు. అయితే నోటి మాట చెప్పాం, చేతల్లో చూపించుకోవడం వాడికి ఇష్టం లేదు. అందుకే రాజకీయ ఫ్లెక్సీలని నట్ట నడి రోడ్ల మీద ప్రజలకు ఇబ్బంది కలిగే రీతిలో వ్యాపార సంస్థలకి, చిన్న చిన్న వ్యాపారులకి, చిరు వ్యాపారులకి, సామాన్య మధ్యతరగతి వ్యాపారులకి ఇబ్బంది కలిగే రీతిలో కట్టవద్దని ఈరోజు 70 లక్షల రూపాయల వ్యయంతో ఇక్కడ మనం శంకుస్థాపనలు చేసుకున్నా. మీరు చుట్టూ గమనించండి, ఎక్కడా కూడా ఒక్క ఫ్లెక్సీ కూడా లేదు. నేనే కఠినంగా చెప్పా, ఈ డివిజన్ నాయకులు ఏదైతే మురళీనాయుడు కావచ్చు, మదన్ కుమార్ రెడ్డి కావచ్చు, మిగతా నాయకులకు అందరికీ చెప్పా, మనమే ప్రారంభిద్దాం, మన కార్యక్రమాల్లోనే రాజకీయ ఫ్లెక్సీలు నడి రోడ్ల మీద ఇష్టారీతిగా లేకుండా చేద్దామని నేనే ప్రారంభించాను. కాబట్టి అందరూ కూడా దీన్ని ఒక మంచి ఉదాహరణకు తీసుకోవాలని. ఇది నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు, పొంగూరు నారాయణ గారు ఒక్కడి వల్లే సాధ్యం కాదు, కార్పొరేషన్ వల్ల కూడా సాధ్యం కాదు. అన్ని రాజకీయ పార్టీలు దీన్ని సహకరించాలా. నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని రాజకీయ పార్టీలకి, తెలుగుదేశం పార్టీయా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, బీజేపీయా, సిపిఎమ్మా, సిపిఐయా, జనసేన తేడా లేకుండా ప్రతి రాజకీయ పార్టీ నాయకులకి, రాజకీయ పార్టీ కార్యకర్తలకి చేతులు జోడించి అర్థిస్తూ ఉన్నా, దయచేసి ఈ రాజకీయ ఫ్లెక్సీల ఏదైతే ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో షాపుల ముందో, లేదా చిన్న చిన్న వ్యాపారస్తుల ముందో, మధ్యతరగతి వ్యాపారస్తుల ముందో, లేదా రోడ్ల మీదో ట్రాఫిక్ ఇబ్బంది పడే రీతిలో ఫ్లెక్సీలు కట్టవద్దు. మీరు అంత అభిమానం ఫ్లెక్సీలు ఉంటే ఆ బోర్డులు ఉన్నాయి, ఆ బోర్డులు కట్టుకోండి, అనుమతులు తీసుకొని, ఎవరికి అభ్యంతరం లేదు, ప్రజలకు కూడా ఇబ్బంది లేదు. ఆ దిశగా పోవాలని కోరుతూ నా ఆలోచన మరొకటి కూడా ఒకటే. మేము రాజకీయ నాయకులు డివిజన్కి వస్తున్నామంటే కార్యకర్తలు ఒకరి మీద ఒకరు పోటీపడి ఒకరు 10,000తో ఫ్లెక్స్ కడతారు, ఒకరు 20,000తో ఫ్లెక్స్ కడతారు, మరొకరు 30,000తో ఫ్లెక్స్లు కడతారు, మరొకరు గజమాలు అంటారు. దీనివల్ల కార్యకర్తల కుటుంబాలు ఛిద్రం కావటం తప్ప మరొకటి ఉండదు. కార్యకర్తల కుటుంబాలు ఛిద్రం కాకూడదని కూడా ఒక ఆలోచన చేశా. ఈ సందర్భంగా ఈ రాజకీయ ఫ్లెక్సీల మీద పెట్టే డబ్బు నేను నా శ్రేయోభిలాషులకి అందరికీ మనవి చేస్తూ ఉన్నా, ఈ రాజకీయ ఫ్లెక్సీల మీద పెట్టే డబ్బు అన్నా క్యాంటీన్కి ఇవ్వండి, పేదోడి భోజనానికి సాయం చేసిన వాళ్ళు అవుతారు, పుణ్యం వస్తుంది. అన్నా క్యాంటీన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, అన్నా క్యాంటీన్ వ్యతిరేకిస్తారు. మీకు అన్నా క్యాంటీన్ ఇవ్వటం ఇష్టం లేకుంటే అనాథ శరణాలయాలు ఉన్నాయి, సేవా కార్యక్రమాలు ఉన్నాయి. అంతిమంగా కార్యకర్తలకి ఖర్చు తగ్గుతుంది, స్థానిక కార్యకర్తల ఖర్చు తగ్గుతుంది, 10 మంది ప్రజలకి మేళ్లు చేస్తుంది. అనాథ శరణాలయము అన్నా క్యాంటీన్కు ఇస్తే 10 మందికి భోజనం పెట్టేవాళ్ళు అవుతారు. అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, నగరం సుందరీకరణ బాగుంటుంది, నగరం ఒక మంచి ఆహ్లాద వాతావరణం ఉంటుంది. ఈ విషయం మీద అన్ని రాజకీయ పార్టీలు ఒక నిర్ణయానికి రావాలని, ఇది నా ఒక్కడి వల్ల, మంత్రి గారి వల్ల, కార్పొరేషన్ వల్ల, ఒక్కరి వల్ల సాధ్యం కాదు. మేమందరం ఈరోజు చేసి చూపించాం, అందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకోండి.